ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market.
Hello,
yeah ఊరు మనది? పల్లెపాడా? ఏది మానవపాడు వస్తా, ఉండవెళ్ళి వస్తా? ఇప్పుడు మానవపాడు మండల్, పల్లెపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా రేటు ఇవి?
85,000 చెప్పినా.
1.85, 1,85,000 చెప్తున్నారు.
1,85,000.
వేసినా కడపలు అన్నీ?
6 బళ్ళు నాయన.
2 6 6 పళ్ళు ఉన్నాయి. సేద్యమే చేస్తున్నా?
సేద్యమే,
గ్యారంటీ పని?
గ్యారంటీ. పని
అడిగిపోయారు ఎవరన్నా? మళ్ళా అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఉప్పర్రాముడు అడిగినాడు. ఉప్పర్రాముడు
ఉప్పర్రాముడు ఎంత?
1,58,000 అడిగినాడు.
1,58,000 అడిగినారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
లాస్ట్ 60కి అయితే ఇస్తాను చెప్పి 1,60,000.
లాస్ట్ 1,60,000 అయితే ఫైనల్ ఇస్తావు. పని గిట్లా బాగుతా?
పని అది గ్యారంటీ.
ఏం పేరు నీ పేరు?
నా పేరు దావీద్, పల్లెపాడు.
దావీద్, పల్లెపాడు దావీద్ అంటవి. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మరి సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. Phone number
Phone number 9550 60 2883.
9550602883. పొడుసుకంతాన్
1.80 చెప్పినాను. రేటు కూడా వచ్చి మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
అమ్ముతేనే సరే, అమ్మకుండా ఇంటికి పోతాయి.
అమ్మకుంటే ఇంటికి పోతే ఒకవేళ ఎవరన్నా అడిగితే మాట్లాడుకోవచ్చు అంటావు.